ముందుగా ఇటీవల వైఎస్ఆర్ పార్టీ చేపట్టినటువంటి కోటి సంతకాల సేకరణ, దానిలో భాగంగా PPP అనేటువంటి విధానం, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఈ యొక్క మెడికల్ కాలేజీలు ఏవైతే 15 కాలేజీలు ఉన్నాయో ఈ 15 కాలేజీలను కూడా త్వరితగతిన అనుకున్న సమయానికి ముందే పూర్తి చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అందుబాటులో తీసుకురావాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తూ ఉంటే, నేటి ప్రతిపక్ష పార్టీలు మరి ఎక్కడైతే అనుకున్న సమయానికి పూర్తి చేసేస్తే మరి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఇది ఒక గలాటా సృష్టించినటువంటి జరుగుతుంది. దానిలో భాగంగా మరి మొన్న విఎస్ఎం కాలేజీలో కోటి సంతకాల సేకరణ చేస్తున్నప్పుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కూడా పాల్గొంటే మరి మా కూటమి నాయకులు, అయ్యా బోస్ గారు, మీరు రాజనీతిజ్ఞులు, పెద్దవారు, మీకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 మాసాల్లో సూపర్ 6 పథకాలను అమలు చేశాం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ఉంటే పెద్దవారు అనుభవజ్ఞులు మీకు తగునని ఒకవేళ ప్రెస్ మీట్లో మాట్లాడి ఉండొచ్చు. కానీ ఆ కౌంటర్ ఇచ్చినటువంటి నాయకులందరూ కూడా బోస్ గారి అంశాన్నే లేవనెత్తుతూ మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక మాట అయితే చెప్తాం, గత 5 సంవత్సరాల పాలనలో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం 5 మెడికల్ కాలేజీలు మాత్రమే కట్టింది. దాంట్లో ఒక్కొక్క కాలేజీలో 150 సీట్లు చొప్పున 750 సీట్లను ఉంటే 375 సీట్లు మాత్రమే కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేయడం జరిగింది. మరి మిగతా 375 సీట్లు ఎక్కడికి వెళ్ళిపోయాయి? అంటే మీరు మేము పెట్టేటువంటి విధానాన్ని మీరు ప్రశ్నిస్తూ ఉంటే మిగతా 375 సీట్లను మీరు కోట్లాది రూపాయలకు అమ్ముకున్నారు. ఇది యథార్థం. దాంట్లో భాగంగా బీసీ కమ్యూనిటీకి 44 సీట్లు రావాల్సి ఉండగా కేవలం 22 సీట్లు మాత్రమే ఇచ్చారు. షెడ్యూల్ కులాల వారికి 22 సీట్లు రావాల్సి ఉండగా 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. మరి ఈ సీట్లు ఎక్కడికి వెళ్ళాయి? మరి గత పాలనలో ఉన్నటువంటి ఇదే సుభాష్ చంద్రబోస్ గారు ఎందుకు ప్రశ్నించలేదు? అలా ఇది వైఎస్ఆర్ పార్టీని ఎందుకు అడగలేదు? ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఇది ఒకటే కాదు, గత 5 సంవత్సరాల పాలన.